శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి 23, 2026 సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఫాల్గుణ మాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శతభిషం కార్తె. షష్ఠి ఉదయం 9:09 వరకు. నక్షత్రం భరణి సాయంత్రం 4:32 వరకు. వర్జం రాత్రి 3:49 నుండి తెల్లవారి 5:20 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:45 నుండి 1:32 వరకు. మరలా మధ్యాహ్నం 3:06 నుండి 3:53 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ప్రతి విషయంలోనూ గోప్యంగా వ్యవహరించే మీ వైఖరికి భిన్నంగా ఈరోజు ఒక కార్యక్రమాన్ని అత్యంత ఆర్భాటంగా ప్రారంభిస్తారు. వృషభ రాశి. వ్యాపార పరంగా మీ వ్యూహాలు, అంచనాలు మీరు ఊహించిన విధంగా ఉంటాయి. కుటుంబ సమస్యలు తీరుతాయి. మిథున రాశి. పనులలో ఆటంకాలు ఎదురై చికాకు కల్పించవచ్చు. పట్టుదలతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. కర్కాటక రాశి. ఆలోచనలు మాత్రం స్థిరంగా ఉండవు. గృహ, స్థలం కొనుగోలు యత్నాలను వాయిదా వేస్తారు. రుణ ఒత్తిడులు. సింహరాశి. పండితులు, ప్రముఖులు కలుస్తారు. టెండర్స్, కాంట్రాక్ట్స్, వర్క్ ఆర్డర్స్ లాభదాయకంగా ఉంటాయి. సోదరుల కలయిక. కన్యారాశి. మీ ప్రవర్తనలో గాని వ్యవహారాలలో గాని దాపరికం, ఏకాంతం అవసరం. ఒక వ్యవహారంలో మర్మంగా వ్యవహరిస్తారు. తులారాశి. రుణాలు ఇవ్వటం, తీసుకోవటం వంటి లావాదేవీలు జరపకండి. సంతాన విషయంలో కొంత మానసిక ఆందోళనకు గురవుతారు. వృశ్చిక రాశి. మీ కుటుంబ వ్యవహారాలలో అతిగా జోక్యం చేసుకున్న వారిని ఆదిలోనే త్రుంచివేయండి. క్రయ విక్రయాలలో లాభాలు. ధనస్సు రాశి. తామరాకు మీద నీటి బిందువులాగా ఉండటం వలన లాభపడతారు. కారణం లేని చికాకులు ఎదురవుతాయి. మకర రాశి. రహస్య విరోధులపై విచారణలు, అభియోగాలు సంభవం. ఉమ్మడిగా సాగించే కృషికి ప్రతిఫలం లభిస్తుంది. కుంభరాశి. ఉద్యోగ, పారిశ్రామిక రంగాలలో కొన్ని చిక్కులు ఎదురవుతాయి. ఆత్మీయులతో విహారయాత్రలు చేస్తారు. మీనరాశి. రావలసిన మొత్తాలు, క్లెయిమ్లు, చెల్లించవలసిన పద్దులు పరిష్కారమవుతాయి. మీ కృషి ఫలిస్తుంది. నమస్కారం.